ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేతురు గాని నిన్ను జయించకపోదురని యెహోవా సెలవిచ్చున్నాడు. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏదైనా కష్టము గుండా ప్రయాణిస్తున్నారా? దేవుడు మీకు తోడయున్నాడు. అందువల్ల నీపై ఎవరు యుద్ధము చేస్తున్నా, ఏ శ్రమ నిన్ను బాధిస్తున్నా, ప్రతి దాని నుండి కూడా నిన్ను విడిపించడానికి, నిన్ను రక్షించడానికి దేవుడు సమర్థుడు. ఆయన తప్పకుండా ఈ రాత్రి నిన్ను విడిపించబోతున్నాడు. ఏ పరిస్థితి నీపై యుద్ధము చేస్తున్నా నీవే జయిస్తావు గాని ఎవరు కూడా నిన్ను జయించలేరు. అయితే నీవు గనక దేవుడు సమర్థుడు, నన్ను విడిపించడానికి ఆయన నన్ను తప్పక రక్షిస్తారని విశ్వసించి ఆయన కొరకు నువ్వు కనిపెడితే, ప్రియ సహోదరి సహోదరులారా, తప్పక ఆయన నిన్ను రక్షిస్తాడు. చూడండి, షడ్రక్, మేషక్, అబేద్నెగో వారు రాజుకు సమాధానమిస్తూ చెప్తున్నారు. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనములో, ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు ఆయన సమర్థుడు అని. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, సమర్థత కలిగిన ప్రభు ఉన్నారు. ఈ రాత్రి నిన్ను నన్ను విడిపించడానికి, నిన్ను నన్ను రక్షించడానికి అయితే నీవు ఆయన కొరకు నిలబడితే, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే ఆయన రక్షించగలడని నువ్వు నమ్మితే, ఆయన రక్షణ కొరకు నువ్వు ఎదురు చూస్తే, ఆయన విడుదల కొరకు నువ్వు కనిపెట్టుకుంటే తప్పకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు. ఆనాడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా భయంకరమైన అగ్నిగుండము నుండి విడిపించబడ్డారు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ ఎదుట అగ్నిగుండము లాంటి శ్రమలు ఉన్నాయా?
అయితే భయపడవద్దు. అగ్నిగుండము లాంటి పరిస్థితులైనా ఆయన నిన్ను రక్షిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. కాబట్టి మీ జీవితంలో ఏ శ్రమ, ఏ శోధన మీ ఎదుట ఉన్న ప్రతిదినము కూడా మీరు విశ్వాసముతో చెప్పండి, నన్ను విడిపించడానికి, నన్ను రక్షించడానికి నేను నమ్మిన ప్రభు సమర్థుడు, ఆయన అసమర్థుడు కాదు. కాబట్టి నేను భయపడను. ఆయన తప్పక నన్ను రక్షిస్తాడు, ఆయన తప్పక నన్ను విడిపిస్తాడు. ఈ భయంకరమైన ఆకోరు లోయలాంటి శ్రమల గుండా నేను ప్రయాణించినా భయపడను. ఎందుకంటే నా ప్రభు నాకున్నాడు, ఆయన నాకు సహాయకుడు, ఆయన ఎప్పటికీ నన్ను విడవడు, ఎడబాయడు, నాకు తోడై ఉన్న దేవుడు నన్ను విడిపిస్తాడని గొప్ప నిరీక్షణతో ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని కొరకు ఎదురు చూడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ శోధన మీ ఎదుట ఉన్నా, శత్రువైన సాతాను ఏ సమస్యను మీ ఎదుటకు తీసుకొని వచ్చినా ఆ సాతానుతో చెప్పండి, నన్ను విడిపించడానికి నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడు అని, నన్ను రక్షించగల సమర్థుడు నాకున్నాడు, నీవు నన్ను ఏమీ చేయలేవు, దుష్ట సాతానా, నీవు నన్ను అణిచివేయలేవు, నీవు నన్ను బాధించలేవు, నన్నేమి చేయలేవు అని సాతానుతో చెప్పండి. ప్రియ సహోదరి సహోదరుడా, వాడు ఏ సమస్యనైతే నీ దగ్గరికి పట్టుకొని వచ్చాడో, ఏ పరిస్థితినైతే పట్టుకొని నీ ఎదుటకు వచ్చాడో, ప్రతి సమస్యను పట్టుకొని తిరిగి వెళ్ళిపోతాడు. ఏ సమస్య కూడా ప్రియ సహోదరి సహోదరుడా నిన్నేమీ కూడా చేయలేదు. ఏ శత్రువు కూడా నిన్నేమి చేయలేదు. నీ మీదకి యుద్ధము చేయడానికి వరుస్తారు, కానీ నిన్ను విడిపించడానికి దేవుడు నీకు తోడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వారికెప్పటికీ కూడా నీ మీద విజయము పొందలేరు. నువ్వు దేవుని సహాయముతో వారిని జయించబోతున్నావు. నిశోధన సమయంలో ఆయన నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోడు, నిన్ను కాదనడు. ఆయన నిన్ను రక్షించాలని, నిన్ను విడిపించాలని ఆయన నీ వెంట పడుతున్నాడు. ఆయన ప్రేమ నిన్ను వెంటాడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నువ్వు బ్రతికి ఉన్నావు, నేను బ్రతికి ఉన్నాను. కాబట్టి భయపడకండి. శక్తిగల దేవుడు నాకు తోడుగా ఉన్నాడని గొప్ప నిరీక్షణతో ఉండండి. మీ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. ఆ నిరీక్షణే మీ జీవితంలో ఈ రాత్రి అద్భుతాలను చేయబోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఒక నిరీక్షణ కలిగి ప్రభు వైపు చూస్తూ నా దేవుడు సమర్థుడు అని నమ్మితే ఈ రాత్రి నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తావా? సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా మరొక మారు ఈ రాత్రి మాతో మాట్లాడారు. అయ్యా, నీ పైన ఎవరు యుద్ధానికి వచ్చినా భయపడవద్దు. వారంతా నీపై యుద్ధము చేస్తారు, కానీ వారు సిగ్గుపడి అవమానముతో వెనక్కి మళ్ళ పంపబడతారు. నేను నీకు తోడయున్నాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను సమర్థుడను అని సెలవిచ్చావు. తండ్రి, నీకు వందనాలు. ఆనాడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలను రక్షించారయ్యా. నాకు నా ప్రభు నాకు సహాయకుడు, ఆయన నన్ను విడిపించడానికి సమర్థుడని వారెంత ధైర్యముగా చెప్పారో అంతే ధైర్యముగా మేము కూడా చెప్పగలవారమై ఉన్నాము. తండ్రి, అంత ధైర్యముగా నీ కొరకు మేము నిలబడవలసిన వారముగా ఉన్నాం. తండ్రి, సమస్యలను చూసి భయపడిపోతున్నారేమో, నీ ప్రియ బిడ్డలందరూ నాయన ధైర్యాన్ని దయచేయండి. తండ్రి, రాత్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి. ఏ సమస్యలో ఉండి, ఏ శోధనలో ఉండి నిన్ను ఆశ్రయిస్తున్నారో ప్రతి సమస్య నుండి, ప్రతి శోధన నుండి, ప్రతి కన్నీటి నుండి, ప్రతి పాపము నుండి విడిపించండి తండ్రి. అయ్యా, ప్రతి శాపము నుండి విడిపించండి, ప్రతి వ్యసనాల నుండి విడిపించండి. అయా రక్షణ కార్యాలను వారి కుటుంబాలలో జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డల ప్రయాణముల మీరు తోడుగా ఉండి బిడ్డలు చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం.